నిన్న మధ్యాహ్నం అన్నం చేసుకుంటా ఉంటే ఉన్నట్టుండి కరెంట్ పోయిందని చెప్పాను కదా. ఇంకా పొద్దున్నే మేడం అయితే ఫోన్ చేసి కరెంట్ ఆఫీస్కి పోవాలా, బండి స్టార్ట్ చేయమని చెప్పింది. ఇంకా మేడం అయితే ఎక్కించుకొని మా ఏరియాలో ఉన్న కరెంట్ ఆఫీస్కి అయితే వచ్చేసాను. మేడం అయితే కరెంట్ ఆఫీస్ లో ఫుల్ ఫైర్ తో అయితే పోయింది. పార్కింగ్ ప్లేస్ లో పార్కింగ్ లేదని చెప్పి నేనైతే బయట అయితే బండి పార్కింగ్ చేసుకుని బండి దగ్గర నిలబడుకున్నా. నా వెనకాల కనిపిస్తున్న ఈ బిల్డింగ్ ఏందో కానీ నాకైతే గుడిలా కనిపిస్తుంది. కరెంట్ ఆఫీస్ లో పని అయిపోగానే మేడం అయితే ఇంటి దగ్గర అయితే పెట్టేసిన. కాసేపటికి మళ్ళీ ఫోన్ చేసి మతానికి అయితే పొమ్మన్నారు. మధ్యాహ్నం పదకొండు గంటలకే మతం లొకేషన్ అయితే ఇచ్చి ఇక్కడికి ఒంటి గంటకు పొమ్మన్నారు. ఎందుకంటే ఇది ఒంటి గంటకు ఓపెన్ చేస్తారంట. టైం ఒంటి గంట కాగానే మతం లొకేషన్ అయితే పెట్టుకుని మేడం ఇచ్చిన డబ్బులు అయితే తీసుకుని చక్కగా మతం దగ్గరికి అయితే వచ్చేసాను. మేడం కి మతంలో ఏమేం కావాలో నాకైతే ఒక పేపర్ మీద రాసి అలాగే ఐదు వందల రియాలు అయితే ఇచ్చారు. మతం లోపలికి వెళ్ళి ఆర్డర్ అయితే ఇచ్చేసాను. ఆర్డర్ వచ్చేసరికి మొత్తం నాలుగు వందల ఇరవై రియాలు అయితే అయినాయి. లోపలి పోగానే నన్ను అయితే కూర్చోమని చెప్పి నా ముందర అయితే గవ్వ అలాగే తమ్మర అయితే తీసుకొచ్చి పెట్టారు. ఇంకా ఊరినే వచ్చింది కదా నేనైతే సిప్పు మీద సిప్పు అయితే గవ్వ తాగుతూనే ఉన్నా. వాళ్ళు ఎందుకు గవ్వ ఇచ్చారు మళ్ళీ అర్థమైంది. ఎందుకంటే ఒక గంట సేపు నన్ను అయితే ఇక్కడే కూర్చోపెట్టారు. గంట తర్వాత ఆర్డర్ అయితే ఇచ్చారు. ఆర్డర్ తీసుకొచ్చి చక్కగా లోపల అయితే ఇచ్చేసాను. రూమ్ లోకి వచ్చి నేను తినడానికి నిన్న చేసుకున్న గుడ్డు కూర అలాగే తెల్లనము పెరుగు తీసుకుని అయితే వేసుకొని కుమ్మేశాను. ఈ వీడియోకి సంబంధించిన ఫుల్ డే లాగైతే కింద లింక్ ఇచ్చిన ఒకసారి వెళ్ళి చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.